అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. విజయవాడలో చిల్లపల్లి వేవర్లీలో మొదటి వార్షికోత్సవం సందర్భంగా ప్రత్యేకమైన ఆఫర్ 30% ఆఫర్ ప్రకటించారన్నమాట అండి. ఇది 3 రోజులు మాత్రమే, 6, 7, 8 అంటే రేపు, ఎల్లుండి, అవతల ఎల్లుండి అంతే అండి. ప్రత్యేకించి వెడ్డింగ్ కలెక్షన్ మీద, పట్టు చీరల మీద ఈ ఆఫరు చాలా బాగున్నదన్నమాట అండి. అందుకనే వివరంగా వీడియో చేస్తున్నాను. విజయవాడ చిల్లపల్లి సిఎంఆర్ వారు ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా మనకి 6, 7, 8 తారీఖుల్లో ఫ్లాట్ 30% డిస్కౌంట్ ఇస్తున్నారండి. ఎప్పుడైనా సరే డిస్కౌంట్ అని అన్నప్పుడు మనం నార్మల్ చీరలు, కట్టుడు చీరలు, లేకపోతే కాటన్స్ ఇటువంటి వాటి జోలికి వెళ్ళకూడదండి. అవి ఎప్పుడైనా కొనుక్కోవచ్చు, ఎక్కడైనా కొనుక్కోవచ్చు. ఇలా ఉన్నప్పుడు మనం వెడ్డింగ్ కలెక్షను, శుభకార్యాలకి మంచి మంచి చీరలు తీసుకుంటాం చూడండి, ఇలాంటప్పుడు తీసుకోవాలన్నమాట. Chillapalli Waverly A convention opposite ఉంటుంది విజయవాడలో. ఫస్ట్ మీకు వింటేజ్ కలెక్షన్ చూపిస్తున్నానండి. పట్టు చీరల్లో సూపర్గా ఉన్నాయి. ఇప్పుడంతా కూడా మళ్ళీ ట్రెండ్ మళ్ళీ బ్యాక్ వెళ్ళింది కదా వింటేజ్ కలెక్షన్ అంటే. మా పెళ్ళిళ్ళప్పుడు చీరలండి, అట్టే మాట్లాడితే మన అమ్మ వాళ్ళ చీరలు ఇవన్నీ అనమాట. ఆ మోడల్లో ఆ ప్యాటర్న్లో ఇప్పుడు నేను కట్టాను చూడండి. ఈ చెక్స్ చూడంగానే మీకు అర్థమై ఉంటుంది. ఈ చెక్స్ శారీ ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఉంటుంది, మన అమ్మ అమ్మమ్మ వాళ్ళ దగ్గర. నా దగ్గర కూడా ఒకటి ఉండేదండి ఇదివరకు. ఇది చూడంగానే చాలా బాగా నచ్చేసింది అనమాట. ఇటువంటి వింటేజ్ కలెక్షన్లు ఇవన్నీ మనకి 10, 15, 20,000 ఆ పైన ఉంటాయి. ఇప్పుడు ఆఫర్లో తీసుకున్నాం అనుకోండి, మనకి 10,000, 10,000 బిలో అలా వస్తాయి అన్నమాట. అందుకని నేను ప్రత్యేకించి ఈ చీరలు అని చెప్తున్నా. నేను అందుకనే మీకు చూపించడం కూడా మీకు ఒక ఐడియా ఉంటుందని ఇందులో ఉన్న వెరైటీస్ కూడా చూపిస్తాను. జస్ట్ మీరు ఎక్కడి నుంచైనా ఆర్డర్ కూడా పెట్టుకోవటానికి వీలుగా అనమాట. సపోజ్ ఈ శారీ చూడండి సంపత్ గారు, ఒక్కసారి దీని ప్రైస్ ఎంత చెప్పేయండి మా వాళ్ళకి, ఎందుకంటే శారీ చూపించంగానే సరికాదండి.
వచ్చేస్తున్నారమ్మా. ఇది 15,000 అమ్మా.
ఓకే,
దీనికి 30% ఆఫరు. 4,500 తగ్గి 10,500 రూపాయలకి వస్తుంది ఆ చీర.
ఇలా అనమాట. వింటేజ్ కలెక్షన్కి వెళ్తే కనుక నార్మల్ కంచి బార్డర్లో అలా కాకుండా ఇలా ప్రిఫర్ చేయండి, చాలా బాగుంటాయి అనమాట. ఇవి విడిగా మనకి 15,000 చేంజ్ ఉన్నది ఇది. ఇప్పుడు మనకి ఆఫర్లో 10,000కి అలా వస్తుంది కదా, ఇలా ట్రై చేయండి అని చెప్తున్నాను.
కంప్లీట్ ప్యూర్ ఉంటుందండి. మళ్ళీ
ఈ ప్యూర్ మనకి బట్ట చూస్తే అర్థమైపోతుందండి. ఒకే కలర్ తోటి బార్డర్ ఇట్లాగా డిఫరెంట్గా వచ్చినాయి అనమాట.
19,000 అమ్మా. సూపర్ ఉంటుందమ్మా.
ఓకేనండి. నిజానికి ఇలాంటి బ్రైట్ కలర్స్ వీడియోస్కి, ఫోటోషూట్లకి వాటికి చాలా బాగా పడతాయండి. మా పెళ్ళికి ఇవే అండి ఈ చీరలే. ఇదిగోండి ఉల్లిపట్టు రంగు విత్ గ్రీన్ కాంబినేషన్, ఇదంతా కూడా వింటేజ్ కాంబినేషన్ అండి. ఇవన్నీ చెక్స్లో అయితే చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఈ చెక్స్ అంటే నేను కట్టిన ప్యాటర్ను, అట్లనే ఈ డబల్ బార్డర్, గ్యాప్ బార్డర్తో కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి.
బుటా గ్యాప్ బార్డరు.
కొద్దిగా మనకి డిఫరెంట్గా కావాలి అనుకుంటే
దాంట్లో ఇది లేటెస్ట్ తయారు చేయించిన చీరమ్మ.
ఇది మొత్తం ట్రయాంగిల్స్ లాగా ఉన్నది. బార్డర్ ఏంటి చాలా బాగున్నాయండి. అంటే ఇట్లా డిఫరెంట్ శారీస్ ట్రై చేయాలి అనుకున్నప్పుడు మన ఆడవాళ్ళందరికీ ఉండే లక్షణమేనండి. ఆఫర్ ఉందా అని అడుగుతాం కదా, ఇప్పుడు బ్రహ్మాండమైన ఆఫర్ ఉంది.
ప్యూర్ బ్లాక్, ఏ బ్లౌజ్ అని వేసుకోండి మీరు.
బ్లాక్ విత్ రిచ్ పళ్ళు అనుకోండి. బాబా ఏమున్నదండి చీర, సూపర్ ఉన్నది.
మొత్తం థ్రెడ్ వర్క్ అమ్మ.
సేమ్ బార్డర్ 15 అంటే మాకు 10,000 అలా పడుతుంది అనమాట అండి.
15 అమ్మ ఇది.
పేపర్ లాగా ఉన్నదనమాట. అసలు చూస్తే ఇంత సాఫ్ట్గా ఉన్నది, కట్టుకున్నట్లే లేదు, అంత తేలిగ్గా ఉన్నదనమాట అండి.
ఇది మళ్ళీ డిజైనర్
మధ్యలో డిజైనర్, మధ్యలో అంతా సెల్ఫ్ డిజైన్ వచ్చింది. ప్లెయిన్ మీద ఇలా బూటీస్ లాగా వచ్చింది. ఇటువంటి డిజైనర్ శారీస్ ఇవి కంచిలో డిజైనర్ లైట్ వెయిట్ శారీస్ అనమాట. ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇదిగోండి, ఇది కూడా ఏదో తేలిగ్గా ఉన్నదండి. పట్టు చీరలో ఎక్కువ బరువు మొయ్యలేము నన్ను అనుకుంటే ఇలా కూడా ట్రై చేయొచ్చండి. ఇవి కూడా అంతే, ఇది 14 ఉన్నది, అంటే మనకి 10,000 బిలో పడుతుంది.
అంతేనమ్మా.
మనకి అవే అవే కంచి బార్డర్ చీరలు తక్కువలో ఎక్కువలో అన్నిటిలో వచ్చేసినాయి కదా, అలాంటప్పుడు మనం ఇలా ప్రిఫర్ చేయొచ్చండి. ఇవి డిఫరెంట్గా ఉండే పట్టు చీరలు అనమాట. వీటన్నిటి ప్రైస్ 13, 14, 15, 10,000 నుంచి ఉన్నాయి.
ఇది పట్టును జూటు మిక్స్ చేసి నేయించిందమ్మా.
జూట్ పట్టు కలనేత, మనకి ఒక వెంపేమో క్రిమ్షన్ కనిపిస్తుంది, ఒక వెంపు ఎల్లో కనిపిస్తుంది, రాణి పింక్ కలనేతతోటి.
రాణి పింక్.
ఇది ఎంతో చెప్పండి ప్రైస్?
ఇది 17,000 అమ్మా.
17లో 30% మీకు ఆఫర్ పోతుంది అనమాట. ఈ పర్సంటేజ్, ఈ ఆఫర్ కూడా మనకి 3 డేస్ మాత్రమేనండి, అదొక్కటి గుర్తుంచుకోండి. చాలా వెరైటీస్ ఉన్నాయండి.
ఇదిగోండి, ఇది ఫ్యాన్సీ అమ్మా.
ఓ ఫ్యాన్సీలో
బెనారస్ బనానా సిల్క్ కొత్తగా చేయించాం అది బనానా సిల్క్.
ఏంటండి ఇది ఎంత లైట్ ఉంది,
చాలా తక్కువ పట్టమ్మ అది.
చాలా లైట్ వెయిట్లో ఉన్నదండి. ఈ చూడటానికేమో ఈ చీర చాలా బరువుగా ఉన్నది. ఎంత? 7200 ఇది. దీని మీద కూడా ఉందండి.
మళ్ళీ దాని మీద 30%.
ఓ అవునా, అయితే ఇలాంటివి కొనుక్కోండి, చాలా బాగున్నదండి.
ఇదిగోండి, ఇదేమో 10,000,
7000లో 30% పోతుంది ఆఫర్లో, 5000కి వస్తుందంటండి.
5,000కి వస్తుంది.
బాగుంది బాగుంది.
ఇది
డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ మనం ట్రై చేయొచ్చండి. ఏ చీరకు ఆ చీర చాలా బాగున్నదండి.
చిన్న వాళ్ళకి
ఫ్యాన్సీలో ఇలా మనం ట్రై చేయొచ్చు పిల్లలకి.
ఇది కలకత్తా అమ్మ, ఆర్గంజా పిల్లల కోసం.
కొంచెం చిన్న వాళ్ళకైతే ఇలా ట్రై చేయొచ్చండి. అన్నీ కూడా హెవీగా కనిపిస్తున్నాయి కానీ చాలా పేపర్ లాగా లైట్ వెయిట్ తోటి ఉన్నాయి. ఒరిజినల్ శారీస్ అనమాట అండి ఇవి. ఇప్పుడు మంచి ఆఫర్. ఇది ఎంత ఉంది?
13,000 అమ్మా.
13 ఉన్నది. ఓకే ఓకే, 9,000.
4,000 తగ్గుతుంది అది.
తర్వాత వెడ్డింగ్ కలెక్షన్లో ఇవి ఎంగేజ్మెంట్ శారీస్ అని స్పెషల్గా అనమాట అండి ఇవి.
ఎంగేజ్మెంట్ శారీస్
ఇందులో రకరకాల కలర్స్, కొన్ని కలర్స్ నాకు నచ్చినవి తీసి ఇక్కడ పెట్టాను అనమాట.
చాలా కలర్స్.
ఇట్లా అనమాట. అంటే ఆల్ ఓవర్ శారీ అంతా కూడా సన్న డిజైన్ వచ్చి రకరకాల డిజైన్స్ బార్డర్ తోటి ఉన్న ఈ చీరలన్నీ కూడా ఇప్పుడు మంచి ఆఫర్ కాబట్టి వెడ్డింగ్ కలెక్షన్లో యాడ్ చేసుకోండి. సపోజ్ ఇది ఉన్నదనుకోండి, 19,000 ఉన్నది, దీనిలో
19,000,
మీకు 30% తగ్గుతుంది కదా, అలా అనమాట.
5,000 తగ్గుతుంది.
ఈ కాంబినేషన్ చూడండి కలర్, ఇటువంటి విడిగా మనకి దొరకవు. మనం వెతికినప్పుడు బ్రౌన్కి డార్క్ కలర్ ఇచ్చేస్తూ ఉంటారు కదా, కానీ ఈ కాంబినేషన్ చాలా బాగున్నదండి.
35 ఉంది ఇది.
ఒరిజినల్ బెనారస్ ఇలా ఉంటుంది.
39,999. మళ్ళీ అన్ని 30% ఆఫర్ ఉంది.
ఇవన్నమాట. ఇవి కూడా కడీ జార్జెట్ పిల్లలకైనా బాగుంటాయి, పెద్దవాళ్ళకైనా బాగుంటాయండి.
కడి జార్జెట్స్ కంపల్సరీ పెళ్లి కూతురుకు ఒక చీర ఉండాలమ్మ.
అలానే ఈ కాస్టే కాదండి, వెడ్డింగ్ కలెక్షన్లో ఇంకా పిండి కొద్దీ రొట్టె కదండి. 50,000, 1 lakh, 2 lakh, 3 lakh వరకు ఉన్నాయి కదండి మనది.
ఉందమ్మ ఇక్కడ.
అన్నిటి మీద కూడా 30% వర్తిస్తుంది. కాబట్టి ఒక వెడ్డింగ్ కలెక్షన్లో శారీస్ యాడ్ చేసుకోవాలి అనుకుంటే ఒకసారి విజిట్ చేసేయండి. మీకు ఒక్కటి ఏంటంటే వెరైటీలు చాలా వెరైటీస్ ఉన్నాయి షాప్ అంతా కూడా.
కంప్లీట్ ఫ్యాన్సీ శారీస్ మీద కూడా ఉంది, అవి కూడా చూపిస్తారు అమ్మ.
ఫ్లాట్ మీకు ఫ్లాట్ 30% ఆఫర్ కాబట్టి మంచి డీల్ అనమాట అండి. ఈ కలెక్షన్ చూసారండి, ఇదంతా మనకి 25,000 నుంచి 30, 35 అలా ఉంటుందన్నమాట. అసలు అంటే కంచి బార్డర్లు అట్లా కాకుండా డిఫరెంట్గా నేసిన చీరలు అనమాట. ఇవన్నీ కూడానండి హ్యాండ్ ఓవెన్ శారీస్ అనమాట. అంటే సొంత మగ్గాల మీద తయారు చేయించిన చీరలు, వెడ్డింగ్ కలెక్షన్లు ఇవన్నీను. మనకి శారీ మడత మీద ఉంటే తెలియదండి. ఇదిగోండి ఇలా ఓపెన్ చేసినప్పుడు దీని అందం తెలుస్తుంది. ఇది గోల్డ్ శారీ లాగా కనిపించింది కదా, దీనిలో బుటీస్ చూడండి ఎంత పనితనం ఉన్నదో. దీనికి ఒక చక్కని బార్డరు, పైనేమో కొంచెం చిన్న బార్డర్ తోటి ఇట్లా ఉన్న ఈ శారీస్ అన్నీ మనకి 25 నుంచి స్టార్ట్ అయ్యి 30, 35 అలా ఉంటాయి అన్నమాట అండి. ఇదిగోండి ఇవన్నీ డిజైనర్ శారీస్ థ్రెడ్ వర్క్ తోటి అంటండి. ఇవి 20, 25 అలా ఉంటాయి అన్నమాట. అంటే మనకి ఇప్పుడు ఆఫర్ ఉన్నది కాబట్టి నేను ప్రత్యేకించి చెప్తున్నానండి. 30% ఆఫర్ వీటికి కూడా వర్తిస్తుంది అనమాట. చూడండి బార్డర్ ఎంత డిఫరెంట్గా ఉన్నదో, డాన్సింగ్ డాల్స్ అంటారు కదా అలాగా. ఇవన్నీ కూడా వెడ్డింగ్ కలెక్షన్లోవేనండి. ఇంకా వెరైటీస్ చూపిస్తాను ఉండండి. ఇంకా ఇవన్నీ కూడా అండి 35 నుంచి 55 వరకు ఉన్న రేంజ్. ఇది చూడండి 45,000. బా పట్టు చీర ఏమున్నదండి, 42,000. మనకి పసుపు మచ్చ చీరలాగా కడతారు కదా పెళ్లి కూతురికి, ఇలాంటిది కట్టి జ్యువెలరీ అది వేస్తే అసలు పెళ్లి కూతురికి ఎంత అందంగా మెరిసిపోతుందండి. మొత్తం గోల్డెన్ ఎల్లో అండి, బంగారు బొమ్మలాగా ఉంటుంది. శారీ ఓపెన్ చేయమన్నాను అనమాట.
ఇగో ఈ పళ్ళు చూడండి, ఇది చాప డిజైన్ అంటారంటండి దీన్ని. దీని స్పెషాలిటీ అనమాట. ఈ ప్యాటర్న్ చూసారా, ఇది సెల్ఫ్ ప్యాటర్న్ అండి. మంచి లైలా కలర్, అంటే పింక్ విత్ లెవెండర్ కలిసిన దాన్ని లైలా కలర్ అంటారు అనమాట. శారీ అసలు ఈ డిజైన్ ఏంటి ఇదంతానండి. ఇది కూడా సింగిల్ కలర్ అనమాట. ఈ శారీస్ మీకు తేడా తెలిసి ఉంటుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వాటిలో నచ్చినవన్నీ పిక్ చేస్తున్నాను అనమాట నేను. ఇవన్నీ వెడ్డింగ్ కలెక్షన్లో శారీస్ అనమాట అండి. వీటన్నిటి మీద కూడా 30% ఆఫరు వర్తిస్తుందనమాట. ఇదిగోండి, ఇవన్నీ కూడా మనకి 1,00,000 రూపాయల నుంచి 3 lakhs వరకు ఉన్న పట్టు చీరలు అనమాట. ఇదిగోండి, ఇవి బాక్సుల్లో ఉన్నవి ఇవన్నీను. శుభకార్యాల కోసం పట్టు చీరలు తీసుకునేవాళ్ళు, ఎస్పెషల్లీ పట్టు చీరలు తీసుకోవాలనుకునే వాళ్ళు మాత్రం కంపల్సరీ Chillapalli Weaverlyకి రండి. మీకు నచ్చినవి ఉంటాయి. అలానే మంచి ఆఫర్ కూడా ఉన్నది. ఈ చీరలన్నీ ఏంటో తెలుసా అండి? ఇవి 50,000 నుంచి 2 లక్షల వరకు ఉన్న శారీస్ అన్నమాట ఇవన్నీ. ఇదిగోండి, ఇవన్నీ కూడా 50 to 2 lakhs వరకు వర్త్ చేసేవి. అలానే పెళ్లి కొడుకులకి ప్రత్యేకించి పట్టు పంచ కండువా ఇవన్నీ సెట్లు కూడా ఉన్నాయన్నమాట అండి. అంటే అమ్మాయికి అబ్బాయికి ఒకే కలర్లో కావాలన్నా సరే వీళ్ళు సెట్ చేసిస్తారు. ఇగోండి, ఇది చూసారా, మొనాలిసా ఫ్రేమ్ అనమాట అండి. ఈ శారీ వచ్చి మనకి 82,000. అంటే అందరూ ఒకే ప్రైస్లో శారీసే తీసుకోరు కదా, అందుకనే కొన్ని కాస్ట్లీ శారీస్ అవి కూడా చూపిస్తున్నాను. ఇది 50, ఇది 60 అంటే ఆ రేంజే అనమాట అండి. 50, 70 అండి, 70. ఈ పట్టు చీరలు చూడండి, ఇవి 20, 25 అలా అనమాట. ఈ శారీ చూడండి, ఆరెంజ్కి మంచి వైలెట్, ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ అవుతుందండి ఈ కలరు. 38,000, 39,000 అది. ఇది 31,000 ఇట్లా అనమాట అన్ని. 39, 24 ఇలా రకరకాల రేంజ్ల్లో శారీస్ ఉన్నాయి కదండి. మీకు నచ్చిన చీరనే సెలెక్ట్ చేసుకోవచ్చు. ప్రతి చీరకి 30% ఆఫర్ వర్తిస్తుంది కాబట్టి ఒకసారి వచ్చి ట్రై చేయండి అని చెప్తున్నాను అనమాట.
నా మైక్ లేదు.
ఇగోండి, ఇక ఫ్యాన్సీ శారీస్కి వచ్చామన్నమాట. ఈ ఫ్యాన్సీ శారీస్ అన్నిటి మీద కూడా ఆఫర్ ఉన్నది కాబట్టి ఇవి కూడా ఒక లుక్ వేసేద్దాము. ఇది భలే ఉందండి శారీ, సాటిన్ లాగా ఉన్నదనమాట, కానీ సాటిన్ కాదు.
అది ఇది ప్యూర్ ఇదమ్మా.
4 5 6 5 ఇలాంటి వాటి మీద కూడా మనకి ఆఫర్ ఉంది.
ఇది కలకత్తా, అది లక్నో ప్రింట్ అమ్మా. అది రబ్బర్ ప్రింట్ లాగా ఉంటుంది.
అవును అవును, లైట్గా ఉంది, జవజవలాడుతూ చాలా బాగున్నది.
వర్క్ చేసింది, థ్రెడ్ వర్క్, చాలా లైట్ వెయిట్. 6.5 ఉంది. ఇది కూడా 30% ఆఫరే చేసింది.
30%
కాంతా వర్క్
వర్క్స్ ఇవన్నీ పిల్లలకి అండి, పిల్లలకి ఫ్యాన్సీ వెరైటీస్ చాలా బాగున్నాయి ఇవన్నీ.
చిన్న వాళ్ళకి ఫ్యాన్సీ అమ్మా. ఇది ఫస్ట్ ఫ్లోర్లో కదమ్మా.
ఇవన్నీ పిల్లలకి చాలా లైట్గాను ఉంటాయి, వాళ్ళు ఎంతసేపు అయినా కూడా కట్టుకుని ఉండగలరండి. ఈ శారీస్ అన్నిటి మీద కూడా మనకి 30%.
బనారస్ 30% ఆఫర్. చాలా గ్రాండ్గా ఉంది వెరైటీస్.
ఇంకా అంటే నేను ఈ శారీ ఇంత పడుతుంది, ఈ శారీ ఇంత పడుతుందని ఒక్కొక్కటి చెప్తే మనకి టైం చాలా పడుతుంది కాబట్టి మీరు రేటుని బట్టి ఒక 30% ఆఫ్లో లెక్క వేసుకోండి.
ఇదిగోండి, ఇది జైపూర్ అమ్మ,
ఇది జైపూర్ శారీ అంటండి. ఇవన్నీ లైట్ వెయిట్ అండి.
బనానా సిల్క్ అని వస్తుంది, బాగా తక్కువ. ఇది 4,500, 4,500ది 30% ఆఫర్లు. చాలా బాగుంటుంది.
ఓ చాలా పేపర్ లాగా ఉన్నదండి ఇవి.
కలర్స్ వస్తాయి, మిర్రర్ వర్క్ ఉంటుంది మొత్తం.
ఇవన్నీ కూడా మనకి ఈ పిల్లలకి అంత fancy varieties, high fancy varieties అనమాట అండి ఇవన్నీను.
ఇక మీట్ కూడా ఇది
ఇవన్నీ కూడా మనకి ఆఫర్లో ఉన్న శారీసే.
మష్రూమ్ మీద ప్రింట్ చేసిందమ్మా, బాందిని ప్రింట్ చేసి కలంకారీ స్టైల్ చేసింది, మష్రూమ్ సిల్క్
ఓ మష్రూమ్, ఇదిగోండి మష్రూమ్ సిల్క్కి ఇలాగనమాట, బాందిని ప్లస్ కలంకారీ
విత్ బ్లౌజ్తో అమ్మ. 7100, 5000కి వస్తుంది ఇప్పుడు.
7000 ఇది.
ఇది ప్యూర్ ఖాదీ సిల్క్, ఖద్దరు వెరైటీస్.
ఓ ఓ ఇదిగోండి ఇవన్నీ ఖద్దరు ఎంత బాగున్నది ఇది. ఓ ఇది కలర్ కూడా బాగున్నది.
ఇదిగోండి జూప్ అది.
అంటే ఇలా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా కూడా మనం ట్రై చేయొచ్చండి. ఈ మనలాంటి వాళ్ళకి బాగుంటాయి, పిల్లలకి బాగుంటాయి ఈ శారీస్. ఇవి ఎంత అయ్యండి?
ఇది తక్కువ రేటే ఉంటాయి అమ్మా,
ఇది 3000 ఇది మనకి ఇప్పుడు.
ఆఫర్లో వస్తుంది మళ్ళీ.
వీటన్నిటికి ఇప్పుడు నేను చూపించే అన్నిటికీ కూడా ఆఫర్ ఉన్నది అనమాట అండి.
ఉంటాయమ్మా, వీటన్నిటికీ ఉంటాయి ఆఫరు. ఇదిగోండి ఇదిగోండి ఇదిగోమ్మా, ఖాదీ సిల్క్ అంటున్నారు ఇప్పుడు బాగా ట్రెండ్.
ఇదిగోండి ఇవి ఖాదీ చీరలు అంటే. ఓ ఇవన్నీ ఖాదీ సిల్క్ శారీస్.
ఇదమ్మా ఇవన్నీ
ఖాదీ కూడా ట్రై చేయొచ్చండి, బాగుంటాయి.
ఖాదీ సిల్క్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుందమ్మా.
ఇది చూడండి సేమ్ పొందూరులా ఉన్నది.
వాళ్ళు ఎప్పుడో చెప్తారు తర్వాత, అమ్మ ఎప్పుడో చూపించింది ఈ చీరలో మనం తీసుకోలేదు అని.
<laughs> ఇదిగోండి ఇది సేమ్ పొందూరు చీరలాగా ఉన్నది.
ఇదిగోండి, పొందూరు ఖాదీలానే ఉంటుంది.
పొందూరు లేదుగా ఇప్పుడు మనకు ఆఫర్ అండి.
ఆహా లేదమ్మా, పొందూరు, గద్వాలు, మంగళగిరి ఈ మూడింటికి ఆఫర్ లేదమ్మా.
ఆఫర్ లేదు ఇప్పుడు. ఓకే అండి, మిగతా ఆల్ ఓవర్ షాప్లో ఏది తీసుకున్నా మీకు 30% ఆఫర్ వర్తిస్తుంది అనమాట. ఇదిగోండి జూట్ శారీస్ అంటే చాలా లైట్ వెయిట్గా ఉంటాయి, క్లాస్గా ఉంటాయండి.
పట్టు ఖాదీను జూట్
అలానే ఇవన్నీ కాస్ట్లీ డ్రెస్ మెటీరియల్స్ అండి. వీటి మీద కూడా మనకి ఇప్పుడు ఆఫర్ ఉన్నది కాబట్టి డ్రెస్సెస్ కావాలనుకున్న వాళ్ళు చక్కగా ఇలాగా ఈ డ్రెస్ మెటీరియల్స్ కూడా ట్రై చేయొచ్చు. ఇది చూడండి యోక్ పార్ట్ అంతా కూడా వర్క్ ఉన్నది. ఇదంతా మొత్తం ఆల్ ఓవర్ అంతా వర్క్ వచ్చి. ఇవి ఎంత అయ్యండి?
ఇవి సుమారుగా 2000 రూపాయల దగ్గర నుంచి 10,000 వరకు ఉన్నాయమ్మా.
2000 నుంచి. ఓకే.
ఇదిగోండి ఇవన్నీ కూడానమ్మా మొత్తం ఇప్పుడు రెడీమేడ్స్ కూడా 3 పీస్ సెట్స్ ఉంది, మెటీరియల్ ఉంది, అన్నీ కూడా ఉన్నాయి.
ఓ ఇవన్నీ ఓకే
వీటన్నిటికి కూడా 30% ఆఫర్.
ఆఫర్ వర్తిస్తుంది. ఓన్లీ పట్టు చీరలనే కాదండి, ఫ్యాన్సీ చీరలు, హై ఫ్యాన్సీ శారీసు, అలానే పిల్లలకి అవసరమైన పంజాబీ డ్రెస్సులు, dress materials, costly dress materials, వీటన్నిటి మీద కూడా 30% ఆఫర్ ఉన్నది కాబట్టి వెడ్డింగ్ కలెక్షన్కి అలానే ఒక పార్టీ వేర్ కావాలనుకునే వారికి, ఇలాంటి వాళ్ళకి ఇది మంచి సమయం. 6, 7, 8 ఈ 3 రోజుల్లో Chillapalli Weaverly విజయవాడలో ఏ కన్వెన్షన్ ఆపోజిట్ ఉంటుందండి. షాపును విజిట్ చేసి మీకు కావాల్సినవి ఎంచుకోండి. అలానే వీడియో కాల్ ఫెసిలిటీ ఇవన్నీ ఉంటాయి కాబట్టి డిస్క్రిప్షన్లో వివరాలన్నీ ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేసేయండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.